ఆంధ్రుల హక్కుగా భావించే విశాఖ స్టీల్ ప్లాంట్కు నేడు ఇన్ని కష్టాలు రావడానికి ప్రధాన కారణం ప్లాంట్లోని వామపక్షాలు, ఇంటర్ కార్మిక సంఘటనలేనని TNTUC రాష్ట్ర ఉపాధ్యక్షుడు విల్లా రామ్మోహన్ కుమార్ ఆరోపించారు. పాతగాజువాక తెదేపా కార్యాలయంలో జరిగిన యూనియన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పరిశ్రమను గట్టెక్కించడం కోసం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంటే పై యూనియన్లు వైసీపీతో అంటకాగుతూ కూటమి ప్రభుత్వంపై కావాలనే విమర్శలు చేస్తున్నాయని మండిపడ్డారు. ఉక్కు ఉద్యమానికి తాము వ్యతిరేకం కాదని, ఒకవైపు ఉద్యమంలో పాల్గొంటూనే మరోవైపు ప్లాంట్ పరిరక్షణకు పాటుపడుతున్న ప్రభుత్వాన్ని విమర్శించడం, హేళన చేయడం సరికాదన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పంచదార్ల ఉగ్రం, నంబూరు దేముడు, కోడూరు సత్యనారాయణ, కన్నారావు, తాటికొండ సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
గమనంలో ఉంచుకొని ఇప్పటికైనా సరే వీళ్ళు గుర్తెరిగి ఏదైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ గారు ఉన్నారో వీళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి ద్వారా మనకు రావాల్సిన హక్కులన్నీ తేడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు రానున్న రోజుల్లో ప్రయత్నం చేస్తే అలా బాగుంటుంది. లేకపోతే ఈ ప్లాంట్ మూసేయడానికి ముఖ్యంగా కంకణం కట్టిన వాళ్ళు సిపిఎం, సిపిఐ, INTUC, YCP. ఇది మట్టి క్లారిటీగా మేము తెలియపరుస్తున్నాం. దీని మీద మీరు మాకు క్లారిటీగా కూడా ఈ రోజు ఈ ప్లాంట్కి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యేతో మాట్లాడి మీరు తెచ్చిన ప్యాకేజీ ఈ విధంగా ఉంది, మీరు ఏం చేస్తారు, మాకు ఏం మమ్మల్ని ఎక్కడ పెడతారు, ఏమైనా ఒక్క నాయకుడు వచ్చి అడగలేదు కాబట్టి ఇప్పటికైనా మించిపోయి వచ్చి ఎమ్మెల్యే గారిని ఎంపీతో మాట్లాడి ఈ కార్యక్రమం చేయగలిగితే వాళ్ళకి బాగుంటుంది. లేని పక్షంలో అది ఏకాకి అయిపోవడం తప్ప ఈ ప్లాంట్ ఎక్కడున్న ప్లాంట్ నాశ ఏ ప్లాంట్ అయినా ఎక్కడైనా మూసేయడం తప్ప వాళ్ళు ఒక్క ప్లాంట్ నిలబెట్టలేదు. సమ్మెలు చేయడం, మూసేయడం, ఇదే పరిస్థితి వాళ్ళకి జరుగుతుంది. దీన్ని బట్టి మేము ఖచ్చితంగా సిపిఎం, సిపిఐ, INTUC వైసీపీకి అంటకాగి ఇంకా వీళ్ళు బదనాం అవుతారు తప్ప ఇంకెప్పుడు వీళ్ళు.
జరుగుతున్న పరిణామాల మీద విశాఖ ఉక్కులో జరుగుతున్న పోరాటాలకు వ్యతిరేకం అయితే కాదు, పోరాడుతూనే సాధించుకోవాలనేది కాన్సెప్ట్లో మేము కూడా టీఎన్టీయూసీగా గత 4 సంవత్సరాలు ఇప్పుడు కూడా కార్మికుల పక్షాన ప్లాంట్ని ఏ రకంగా కాపాడాలనే కాన్సెప్టే తప్ప రాజకీయ కోణంలో చూడకూడదు అనేది మా విజ్ఞప్తి. మీరు అసలు ప్లాంట్ని కాపాడుతున్నాం అని కూటమి నేతలు అందరూ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు చెప్తున్నా కూడా ఎందుకు మీరు రాద్ధాంతం చేస్తున్నారు అనేది మా ప్రశ్న. పోరాట కమిటీలో ఉన్న అందరినీ మాత్రం కాదండి, ఎందుకంటే నేను 34 సంవత్సరాలు ప్లాంట్లో పనిచేశాను. ఏ కార్మిక సంఘం ప్రయోజనాలు ఏంటనేది మనకు తెలుసు. ఈవేళ ప్లాంట్ను కాపాడే క్రమంలో సుమారు 15,000 కోట్లు తెచ్చారంటే ఊరికనే తెస్తారండి? మామూలుగా ఇస్తారా? గత గవర్నమెంట్ ఏమైనా 10 రూపాయలు తీసుకురాగలిగామా? అప్పులు వడ్డీలు జిఎస్టీలు కట్టామంటున్నారు. మనకు అప్పులు ఉంటాయి, కుటుంబం నడవాలి. ముందు అప్పులు తీర్చుకుంటే కదా ప్రశాంతంగా మన కుటుంబం నడుస్తుంది. ఆ రకంగా కొన్ని అప్పులు తీర్చారు.
ఇప్పుడు ఇంకా కూడా నాకు తెలిసి ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగాలనుకుంటున్నారా, దీన్ని వంకబెట్టి ఉద్యమం చేసి దీన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నారా అనేది నా విజ్ఞప్తి. కార్మిక సంఘాలని, కాంట్రాక్ట్ కార్మికులు, ఉద్యోగస్తులు ఎక్కడా తప్పు పట్టే ప్రసక్తి ఎప్పుడు లేదు. పల్లా శ్రీనివాసరావు గారికి ఈ స్టీల్ ప్లాంట్ మీద పూర్తిగా అవగాహన ఉంది. ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత మ్యాన్ పవర్ ఉంది, రేటెడ్ కెపాసిటీ ఎంత అనేది కూడా ఉంది. ఈ సంస్కరణలు అనేవి ఎప్పుడో మన్మోహన్ సింగ్, పివి నరసింహరావు టైం తెచ్చిన సంస్కరణలు. మరి ఇవాళ స్టీల్ ప్లాంట్ 2 సార్లు మేమే 1999, 2001లో వచ్చినటువంటి బిఏఎఫ్ఆర్ నుంచి కాపాడింది ఎన్డీఏ కూటమి. మరి అదే అధికారంలో నుండి ఎన్డీఏ కూటమి వేళ 15,000 కోట్లు సహాయం చేసింది. సహాయం చేసిన వాళ్ళు మెచ్చుకోండి, లోపాలు ఉంటే చెప్పండి, ప్లాంట్ని ఎలా పరిరక్షిద్దాం అనేది ఆలోచన చేయండి. ఇంతవరకు నేను చెప్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించింది ఓన్లీ ఎన్డీఏ కూటమే, అతి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్పగలం. మిగతా వాళ్ళు ఎందుకంటే ప్రచారం అనవసరం ప్రచారం చేస్తారు? కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొస్తున్నారు. మీకు మ్యాన్ పవర్ ఉంది, పదండి వెళ్దాం. ఎవడొచ్చి లోపల జాయిన్ అవుతాడు? మన పల్లా శ్రీనివాసరావు గారు చెప్పారు, భరత్ గారు చెప్పారు, బయట నుంచి తీసుకొస్తే వీల్లేదు. పదండి, ఇక రాజకీయాలకు అతీతంగా బయట నుంచి వేళ మనం ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఉద్యోగం చేయగలమండి? మన నిర్వాసితులకు ఉపాధి లేకుండా, కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి లేకుండా చేసి ఇవాళ వాళ్ళందరూ తీసిన కారణం ఏంటి? ఇప్పుడు ఒక స్త్రీ ప్రసవించిన తర్వాత వారం రోజుల వరకు ఆవిడకి పచ్చ చేసింది అంటారు. వెంటనే మటన్ చికెన్ బెటరు. అప్పుడే మనకు 15,000 కోట్లు వచ్చింది. కాంట్రాక్ట్ కార్మికులు రెచ్చగొట్టి సమ్మెలో తీసుకెళ్ళి ఆ సమ్మెలోకి వెళ్ళడం కారణమే వాళ్ళని తొలగించడానికి ఒక కారణంగా మాకు కనిపిస్తా ఉంది. మీరు వాళ్ళు చెప్తున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ ఎప్పుడూ రక్షించాం, గతంలో కూడా రక్షించాం. విద్యుత్ తుఫాన్లు కాపాడలేదా, వాటర్ క్రైసిస్ కాపాడలేదా, శాండ్ లేబర్ కాపాడలేదా, ఏ సమస్య వచ్చినా కూటమే కాపాడింది. ఈవేళ కమ్యూనిస్టులు అందరూ కమ్యూనిస్టులు అని అనగానే ఎక్కువగా ప్రత్యక్షంగా చూస్తే ఇక్కడ ఒక మాట అక్కడ మాట కాదు, కానీ ఎక్కువగా ప్రచారం చేస్తుంది సిఐటియు. మరి మన జగ్గునాయుడు గారు ఎందుకంటే గాజువాకలో పోటీ పెట్టారు? మరి కాంగ్రెస్ పార్టీ సత్యారెడ్డికి ఎందుకంటే పార్లమెంట్ సభ్యులు మద్దతు ఇచ్చారు? అంటే మీ పార్టీలు వేరు, మీరు ఓటేసుకుంటారు. మేము ఓటేసాం, వాళ్ళు మాకు ఓటేశారా? ప్రజలు వేశారు. ఆ పార్టీలు ఎవరు మాకు ఓట్లు వేయలేదు. కాబట్టి ఇకపైన మేము చాలా ఓర్పు సహనంతోనే పల్లా శ్రీనివాసరావు ఎప్పుడు చెప్తుంటారు, అన్నా కొంచెం మనం సమయస్ఫూర్తితో వెళ్ళాలి. ఆయన మాటలన్నీ అబద్ధాలు ఆడుతున్నారు. గోస్ ఎంప్లాయీస్ అంటే ఎవరంటున్నారు? కాంట్రాక్టర్ దగ్గర ఉన్నటువంటి మ్యాన్ పవర్ చూపిస్తున్న మ్యాన్ పవర్ వేరు, అక్కడ జరుగుతున్న పనిచేస్తున్న మ్యాన్ పవర్ వేరు. కాబట్టి ఆ మాట అంతే ఉద్యోగస్తులు పని చేయట్లేదు, అడుగు చెప్తున్నారు, ఈ మాటలన్నీ కల్పితాలుగా ఉన్నాయి. ఈవేళ ఈ వేదిక ద్వారా చెప్తున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ ఇంకా 15 నెలలు అయింది, 16 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. ఇప్పుడు సూపర్ 6 ఎలా చేసాం.